Hi friends, welcome to our channel. ఈరోజు అయితే కొత్త అప్డేట్ వచ్చేసింది ఫ్రెండ్స్. వైయస్సార్ చేయూత, విద్యా దీవెన, ఈబీసీ నేస్తం, రైతు ఇన్పుట్ సబ్సిడీ సబ్సిడీలకు సంబంధించి అమౌంట్ అనేది చాలా మందికి క్రెడిట్ అవ్వలేదు కదా. సో దీని గురించి అయితే ఒక అప్డేట్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ అన్ని పథకాలకు సంబంధించి ఎన్నికలు పూర్తి అయ్యే వరకు నిధులు విడుదల చేయొద్దని ఈసీ ఆదేశాలపై హైకోర్టు స్టే విధించిందంట. అయితే నేడు ఒకరోజు నిధులు విడుదల చేయుటకు వెసులుబాటు కల్పించింది హైకోర్టు. రేపటి నుంచి పదమూడవ తారీఖు వరకు నిధులు పంపిణీ చేయొద్దని స్పష్టం చేసింది. ఈ రోజు ఈ పథకాలకు సంబంధించి అమౌంట్ అనేది రిలీజ్ చేయడానికి అవకాశం అయితే ఇచ్చేసింది. నవరత్నాలలో భాగంగా వైయస్సార్ చేయూత మరియు ఈబీసీ నేస్తం, జగనన్న విద్యా దీవెన, రైతు ఇన్పుట్ సబ్సిడీ నిధులు విడుదలపై మరోమారు రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే ఈ పథకాలు చెల్లింపులపై ఒక లేఖ వ్రాసింది. ఎన్నికల కమిషన్ పదమూడవ తేదీకి చెల్లించేలోగా చెల్లించేలాగా చూడాలని స్పష్టం చేసింది. ఎన్నికల ముందు చెల్లింపులు కుదరదు అని కూడా చెప్పింది. అయితే ప్రస్తుతం ఈ రోజు రాసిన లేఖ ప్రకారం ఇవాళే నగదు ఇవ్వకపోతే ఏమవుతుంది అని ఈసీ తన లేఖలో ప్రశ్నించింది. జనవరిలో పథకాలకు సంబంధించి ఇప్పటి వరకు నగదు రాష్ట్ర ప్రభుత్వానికి ఒకేసారి ఇంత నగదు ఎలా వచ్చింది ఎలా వచ్చిందని ఎన్నికల సంఘం ప్రశ్నించింది. నిధుల చెల్లింపునకు ఎలా వచ్చాయని వివరణ ఇవ్వాలని చెప్పి ఈసీ స్పష్టం చేసింది. అలాగే పథకాల చెల్లింపులకు ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఏమిటో కూడా చెప్పాలని చెప్పి ఎన్నికల సంఘం తన లేఖలో పేర్కొంది. మధ్యాహ్నం మూడు గంటలలోగా సమాధానం ఇవ్వాలని ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. నిన్న ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు కూడా స్పష్టంగా లేవని కూడా తన లేఖలో స్పష్టం చేసి చెప్పింది. నిన్న హైకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్ మేరకు హైకోర్టు కూడా స్పష్టమైనటువంటి నిధులు ఇవాళే చెల్లించాలని స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇవ్వలేదని లేఖలో పేర్కొంది. ఇవాళే నగదు ఇవ్వకపోతే ఏమవుతుందని ఎన్నికల సంఘం కమిషనర్ స్పష్టంగా తెలియజేశారు. ఫిబ్రవరి, మార్చిలో బటన్ నొక్కినటువంటి పథకాలకు ఇప్పటి వరకు నగదు ఎందుకు ఇవ్వలేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. అలాగే ఒకేసారి ఇంత నగదు ఇవాళే ఇచ్చేందుకు ఎలా వచ్చిందని తన లేఖలో పేర్కొన్నారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.